చందమామ కథ తండ్రికి తగిన కొడుకు. ఒక గ్రామంలో ఒక గజ దొంగ ఉండేవాడు. అతని పేరు చెంగన్న. అతనికి మల్లన్న అనే పదేళ్ల కొడుకు ఉండేవాడు. మల్లన్న కూడా తనలాగే చోర విద్యలో ఆరితేరి తన అనంతరం జీవితయాత్ర సాగించాలని చెంగన్న ఉద్దేశం. కానీ అతనికి దీర్ఘ వ్యాధి పట్టుకొని ప్రాణం తీసేటట్టు కనిపించింది. చెంగన్న మల్లన్నను పిలిచి, నాయనా, నువ్వు మరీ పసివాడివి, మన వృత్తిలో ఎన్నో మెలకువలు నీకు నేర్పుదామనుకున్నాను. నీకు నేర్చుకునే వయసు నాకు నేర్పే అవకాశము లేకుండానే ఈ మాయదారి రోగం దాపురించింది. ఇది నన్ను పొట్టున పెట్టుకుంటే నువ్వు ఎట్లా బతుకుతావు? నువ్వు ఈ వృత్తి ఎవరి దగ్గర నేర్చుకుంటావు అన్నాడు. నువ్వేమీ బెంగ పెట్టుకోకు నాన్న, నీ కొడుకునై ఉండి నీ పరువు కాపాడలేకపోతానా? నేను కూడా నీ అంత దొంగనని రుజువు చేస్తాను అన్నాడు మల్లన్న. అయితే ఆ కుర్రకుంక మాటలతో తండ్రికి ఊరట కలగకపోగా వాణ్ణి గురించి మరింత విచారం పట్టుకున్నది. ఇలా ఉండగా ఒకనాడు కొంచెం పొద్దెక్కి మల్లన్న ఊరి చివర ఉన్న బావి దగ్గరికి వెళ్ళి అక్కడ కూర్చున్నాడు. ఊళ్ళో ఉన్న స్త్రీలు బట్టలు ఉతుక్కొని నీరు పట్టుకుపోయే వేళ దాటగానే ఆ ప్రదేశం నిర్జనమైంది. ఆ సమయంలో మల్లన్న దూరాన ఒక పరదేశిని చూశాడు. ఆయన చాలా ఒడ్డు పొడుగు ఉండి బలిష్టంగా ఉన్నాడు. పెద్ద తలగుడ్డ చుట్టుకున్నాడు. అతని భుజాన చాలా మూటలున్నాయి. ఆ మనిషిని చూస్తూనే మల్లన్న దొంగ అని పసిగట్టేశాడు. ఆ మనిషి కిందటి రాత్రి ఎక్కడో దొంగతనం చేసి ఆ సరుకుని మరెక్కడో అమ్ముకోవడానికి పోతున్నాడని మల్లన్న గ్రహించాడు. వెంటనే మల్లన్నకి ఒక యుక్తి తట్టింది. వాడు సన్నగా ఏడుస్తూ బావిగట్టున కూర్చొని బావిలోకి తొంగి చూడసాగాడు. వచ్చే మనిషికి మల్లన్న చెవికి ఉన్న పోగు కనిపించింది. చుట్టుపక్కల ఎవరూ లేరు. ఆ పోగులు కాజేయడానికి మంచి అవకాశం అనుకుని ఆ మనిషి బావి దగ్గరికి వచ్చాడు. ఏమబ్బాయి, ఎందుకు ఏడుస్తున్నావు అన్నాడా మనిషి. మల్లన్న మరింత గట్టిగా ఏడుస్తూ చేత్తో బావిలోకి చూపించి, నా మెడలో ఉన్న బంగారు గొలుసు బావిలో పడింది. గొలుసు లేకుండా ఇంటికి పోతే మా అయ్య చంపేస్తాడు అని వెక్కుతూ ఏడ్చాడు. ఏడోకు, ఈ మిఠాయి తిను, నీ గొలుసు నేను తీసి పెడతాగా, కాస్త ఆ మూటలు చూస్తూ ఉండు అంటూ ఆ మనిషి మల్లన్నకి తన మూటల్లో ఒకదాని నుంచి తినుబండారం తీసిపెట్టి మూటలు బావి పక్కన పెట్టి బావిలోకి దిగాడు. వెంటనే మల్లన్న ఆ మూటలు రెండు చేతులతో ఎత్తుకొని శీఘ్రంగా ఇంటి దారి పట్టాడు. కొడుకు తెచ్చిన మూటలు చూసి మంచంలో కూర్చుని ఉన్న చెంగన్న, ఎక్కడివిరా ఇవి అని అడిగాడు. మల్లన్న జరిగిందంతా తండ్రికి చెప్పాడు.
మూటలు విప్పదీసి చూస్తే వాటి నిండా వెండి వస్తువులు, బంగారు నగలు, డబ్బు, విలువైన బట్టలు ఉన్నాయి. అవి దొంగ సొమ్మే అనడానికి సందేహం కొంచెం కూడా లేకపోయింది. చెంగన్న పరమానందంతో, ఈ ఈడుకే నన్ను మించావురా, ఇక నేను నీకు నేర్పవలసిందేమీ లేదు అన్నాడు. కథ సమాప్తం.